నవంబర్ పద్నాలుగవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్సుందరం గోధుమ గింజ భూమిలో పడి చావకుండని ఎడల అది కానీ ఎండును అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును యోహాను శుభవార్త పన్నెండవ అధ్యాయము ఇరువది నాలుగవ వచనము నార్త్ ఉన్న సమాధుల్లోకి వెళ్ళి డేవిడ్ బ్రైనార్డ్ సమాధిని అతడు ప్రేమించినప్పటికీ పెళ్లి చేసుకోలేకపోయిన అందాల రాశి జెరూషా ఎడ్వర్డ్స్ సమాధిని చూడండి ఆ యువ మిషనరీతో పాటు ఎన్ని ఆశలు క్రీస్తు కోసం ఎన్ని ఆశయాలు ఆ సమాధిలోకి వెళ్ళిపోయాయో అతని మిషనరీ సేవల గురించిన జ్ఞాపకాలన్నీ తెర అయితే తన కుమార్తె జిద్దామనుకున్న దైవ దైవజనుడు జోనాథన్ ఎడ్వర్డ్ గారు అతని జీవిత విశేషాలను సంగ్రహించి చిన్న పుస్తకం రాశారు ఆ పుస్తకం అట్లాంటిక్ సముద్రం దాటి కేంబ్రిడ్జిలోని విద్యను అభ్యసిస్తున్న హెన్రీ మార్టిన్ కంటబడింది పాప మార్టిన్ అతనికి వస్తున్న ఉపకార వేతనాన్ని అతని తెలివితేటల్ని విజ్ఞాన సముపార్జనని ఎందుకు వదిలేశాడు ఇండియాకు మిషనరీగా వెళ్ళి ఆరోగ్యం పాడైనప్పటికీ లెక్క చేయకుండా ఉత్తర దిశగా ఎందుకు ప్రయాణించాడు టర్కీ ఎడారి ప్రాంతాల గుండా నల్ల సముద్రం దాకా వెళ్ళి మాడిపోతున్న జ్వరం నుండి కాస్తంత చల్లదనం కోసం ఆ ఎడారి ఇసుకల్లో గుర్రం కళ్ళాల కింద తలదాచుకుని ఒంటరి చావు చావవలసిన అగత్యం ఏముంది ఎందుకిలా మనుషులు వ్యర్థంగా నశించడం యవ్వన ప్రాయంలో చనిపోయిన బ్రెయినార్డు సమాధి నుండి నల్ల సముద్రం ఇసుకలో ఉన్న మార్టిన్ ఒంటరి సమాధి దాకా వేల మంది ఆధునిక మిషనరీలు ఎంతెంతమందు అందుకని ఎడారి ఉందా ఎల్లల లేని సముద్రం ఉందా ప్రభు నన్నెక్కడికి పంపుతావు నరకవలసిన దేవదారు మురాను ఉందా పగలగొట్టాల్సిన బండ ఉందా లేక పొలంలో చల్లెందుకు పిడికెడు గింజలున్నాయా అవి ఫలించి పంట పండితే పంచి పెట్టడానికి నీ ప్రజలున్నారా తండ్రి ఎడారినైనా సాగరాన్నైనా చూపించు నాకు పంపించు నీ ఇష్టమైతే నా తనువు రాలిన తరువాత తండ్రి నన్ను విశ్వాసుల్లో లిక్కించు దేవుడు మేము దించుగాక అమిన్ అమిన్